కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో తెలుగులో కూడా దీపికా పదుకొనే క్రేజ్ పెరిగిపోయింది. ఆమెను మన సినిమాల్లో కూడా తీసుకోవచ్చు అనే నమ్మకం వచ్చింది. కానీ ఈమె కండిషన్స్ విన్న తర్వాత నిర్మాతలకు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆస్తులు అడుగుతుండడంతో అమ్మడికి దూరంగా ఉండడమే బెటర్ అని ఫిక్స్ అయిపోతున్నారు వాళ్ళు. అయితే ముందు స్పిరిట్ నుంచి ఆ తర్వాత కల్కి టూ నుంచి దీపికను తప్పించడంతోనే అసలు సమస్య మొదలైంది. బాలీవుడ్ అంతా దీపికను సపోర్ట్ చేస్తే సౌత్ అంతా మనోళ్లే కరెక్ట్ అన్నారు. ఇప్పుడు ఈ టాపిక్ పై ఈమె కూడా ఓపెన్ అయిపోయింది. తన తదుపరి ప్రాజెక్టుపై ఉన్న ఊహాగానాలకు ముగింపు పలికింది దీపిక. స్పిరిట్ సినిమాలో ఆమె లేదని మేకర్సే చెప్పారు. ఆ నిర్ణయంపై వచ్చిన విమర్శలకు సమాధానం చెబుతూ ఓపెన్ గా మాట్లాడింది. తన ఆరోగ్యం, కుటుంబం, వర్క్ బ్యాలెన్స్ ఇవన్నీ తనకు ప్రాధాన్యమని స్పష్టంగా చెప్పిన దీపిక ఈ నిర్ణయాన్ని వ్యక్తిగతంగా తీసుకున్నానని తెలిపింది. తనపై వచ్చిన విమర్శలపై కూడా స్పందించింది ఈమె. ఇండియన్ ఇండస్ట్రీలో ఉన్న అసమానతలను ప్రస్తావించింది. మన సినిమా ప్రపంచం ఇప్పటికీ మేల్ డామినేటెడ్. ఇక్కడ హీరోలు ఏం చేసినా అది సహజంగా తీసుకుంటారు. కానీ ఒక హీరోయిన్ తాను ఎన్ని గంటలు పనిచేయాలో నిర్ణయించుకుంటే అది పెద్ద సమస్య అవుతుంది అని ఆమె వ్యాఖ్యానించింది. ఇంకా చాలా విషయాలు చెప్పింది దీపికా పదుకొనే. ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ప్రతిరోజు కేవలం ఎనిమిది గంటలే పనిచేస్తున్నారు. వారానికి ఐదు రోజులు షూట్ చేస్తారు. వీకెండ్ ఫ్యామిలీతో గడుపుతారు. వాళ్ళను ఎవరూ ప్రశ్నించరు. కానీ నేను అదే చేయాలనుకుంటే మాత్రం హెడ్లైన్స్ అవుతాయంటూ సెటైర్లు వేసింది. ఆమె వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. ప్రభాస్, నాగశ్విన్, సందీప్ వంగా లాంటి వాళ్లను ఉద్దేశించి దీపిక ఈ కామెంట్స్ చేసిందనే విషయం అర్థమైపోతుంది. ఇటీవల తల్లిగా మారిన దీపిక కొత్తగా అమ్మాయిన హీరోయిన్లు కూడా తాము సౌకర్యంగా ఉన్నంత సమయానికే పనిచేస్తున్నారు. ఇది తప్పు కాదు. మనం వ్యక్తిగత జీవితం, మానసిక ఆరోగ్యాన్ని కూడా సమానంగా చూసుకోవాలి కదా అని చెప్పింది. తన నిర్ణయం వెనుకున్న సున్నితమైన కారణాన్ని చెప్పడంతో ఆమె మాటలకు చాలా మంది మద్దతు తెలుపుతున్నారు. ఇండస్ట్రీలో ఈ మార్పు రావాలి. మహిళలు కూడా తమ పనిపై కమాండ్ పెంచుకునే సమయం వచ్చింది. ఎన్ని గంటలు పని చేయాలనేది తమ ఇష్టం. మార్పు వైపు తీసుకున్న చిన్న అడుగు అని చెప్పింది. ఈ కామెంట్స్ టాలీవుడ్ టు బాలీవుడ్ చర్చనీయాంశమవుతున్నాయి. ఇదే సమయంలో నువ్వు అన్నేసి కండిషన్లు, డిమాండ్స్ పెడుతుంటే ఎలాగమ్మా నీతో పనిచేసేది అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. స్పిరిట్ కోసం ఏకంగా ఇరవై నాలుగు మంది పర్సనల్ స్టాఫ్ తో పాటు ఇరవై ఐదు కోట్ల రెమ్యూనరేషన్, లాభాల్లో వాటా డిమాండ్ చేసిందనే వార్తలు వచ్చాయి. దానికి తోడు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తాననే కండిషన్ కూడా ఉంది అందులో. అందుకే ఆమెను తప్పించి తృప్తి దిమ్రిని తీసుకున్నాడు సందీప్ వంగ.